ఆత్మతో మనస్సుతో స్తోత్ర గీతమా. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రత్యేకంగా తెల్లవారుజామున లైవ్లో ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి స్తోత్రములు. అందరికీ వందనాలు. మిమ్మల్ని అందరినీ దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ప్రత్యేకంగా మరి టెన్త్ క్లాస్ పదవ తరగతి పరీక్షలు రాస్తున్న బిడ్డల కొరకు, అదేవిధంగా మన subscribers కొరకు ప్రార్థన చేయటానికి దేవుడు విలువైన కృపనిచ్చారు. ఆయన నామమునకే మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ సన్నిధి తోడుగా ఉంచి ప్రత్యేకంగా ఈ తెల్లవారుజామున మేము ప్రార్థించుచుండగా నీ సన్నిధి తోడుగా ఉంచి గొప్ప కార్యం జరిగించండి. మా యొక్క ప్రార్థన విన్నపములన్నిటినీ ఆలకించి గొప్ప కార్యాలు జరిగించి సహాయం చేయండి. నీ నామమును స్తుతిస్తుండగా, ప్రార్థించుచుండగా కార్యములు సఫలం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. ఈ సమయంలో ఒక కీర్తన పాడి మనం అందరం కూడా దేవుని నామాన్ని మహింపరచుదాం. ప్రత్యేకంగా ఒక కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరిచి మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. నా కార్యము సఫలము చేయు దేవుడవు నీవేనయ్యా. నా కార్యము సఫలము చేయు దేవుడవు నీవేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నా కార్యము సఫలము చేయు దేవుడవు నీవేనయ్యా. నా కార్యము సఫలము చేయు దేవుడవు నీవేనయ్యా. కృంగి ఉన్న నన్ను లేవనెత్తినావు, అండ నీవే ఉండి ఆదుకున్నావు. Praise the lord. అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? ఈ యొక్క తెల్లవారుజామున ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి దేవుడి విలువైన కృపను అనుగ్రహించారు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ లైవ్ అనేది ఇంకా అనేకులకు చేరుతుంది. మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా ఆ దేవుని మహాకృపను బట్టి మనం ప్రత్యేకంగా పదవ తరగతి చదువుతున్న బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం. అదేవిధంగా మరి మీ ప్రార్థన అవసరతల కొరకు మేము ప్రార్థన చేయడానికి సిద్ధముగా ఉన్నాం. మన subscribers, అదేవిధంగా లైవ్లో పాల్గొంటున్న వారు మీ యొక్క ప్రార్థన అవసరతలను మీరు మాకు తెలియపరచండి. మీ కొరకు మేము ప్రత్యేకంగా తెల్లవారుజామున ప్రార్థన చేస్తాం. Praise the lord. Like చేయండి, అందరూ సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ లైవ్ అనేది ఇంకా అనేకులకు చేరుతుంది. ఆ దేవుని మహాకృపను బట్టి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి. Praise the lord. నా కార్యము సఫలము చేయు దేవుడవు నీవేనయ్యా. నా కార్యము సఫలము చేయు దేవుడవు నీవేనయ్యా. వ్యాధి బాధలు నన్ను చుట్టినను, మరణపు అలలు నన్ను అలుముకున్నాను. వ్యాధి బాధలు నన్ను చుట్టినను, మరణపు అలలు నన్ను అలుముకున్నాను. నీ హస్తము చాపి బలపరచితివే, నీ హస్తము చాపి బలపరచితివే, నిత్యము నీ కృప తోడుంచినావయ్యా. నా ప్రార్థనలన్నీయు సఫలము చేయు దేవుడవు నీవేనయ్యా. నా కార్యము సఫలము చేయు దేవుడవు నీవేనయ్యా. Praise the Lord. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుని మహాకృపను బట్టి ప్రత్యేకంగా ఈ తెల్లవారుజామున ప్రార్థించే కృపను దేవుడిచ్చారు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి ఈ తెల్లవారుజామున మనం ఒక ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. మరి పదో తరగతి చదువుతున్న బిడ్డల కొరకు మరి ఈ రోజు నుండి జరుగుతున్న ప్రతి పరీక్షల్లో దేవుడు తోడై ఉండి ఆ దేవుడు గొప్ప కార్యం జరిగించినట్లు మనం ప్రార్థన చేద్దాం. ఆ లైవ్లో పాల్గొంటున్న వారు, ప్రత్యేకంగా చదువుకుంటున్న వారు ఎవరైనా ఉంటే మీరు కామెంట్ పెట్టండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. టెన్త్ క్లాస్ పదో తరగతి చదువుతున్న బిడ్డలు ఎవరైనా ఉంటే మీరు కామెంట్స్ పెట్టండి, మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, నీ కృపను బట్టి అయ్యా మమ్మల్ని విడువక ఎడబాయక తెల్లవారుజామున అయ్యా తండ్రి మేము మేలుకొని ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి నువ్వు ఇచ్చిన గొప్ప విలువైన అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రం. నీ సన్నిధి తోడుగా ఉంచి బలపరచను తండ్రి. చదువుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా పదో తరగతి పరీక్షలు ఈ రోజు నుంచి నా ప్రభువా ప్రారంభమవుతుండగా నీ సన్నిధి తోడుగా ఉంచి గొప్ప కార్యాలు జరిగించను తండ్రి. అయ్యా పదో తరగతి చదువుతున్న బిడ్డలకు విశేషమైన జ్ఞానమును దయచేయండి, జ్ఞాపక శక్తిని దయచేయండి ప్రభువా. అయా పదో తరగతి అయా తండ్రి పరీక్షల్లో గొప్ప విజయము సాధించినట్లు అయా గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. మహోన్నతుడా, సర్వాధికారి, అయ్యా మీ కృప ఎంతో ఉన్నతమైనది నా ప్రభువా. అయా తండ్రి ఎంతోమంది యవనస్తులు అయా తండ్రి పదో తరగతి ఎగ్జామ్స్ రాయటానికి సిద్ధపడుతున్నారు. అయ్యా వారి చదువుల్లో తోడుగా ఉండి అయా ఇచ్చిన ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాయటానికి నీ కృప దయచేయండి తండ్రి. అయ్యా ఎలాంటి భయము, ఆందోళన, టెన్షన్ లేకోకుండా ప్రతి ఒక్కరికి ధైర్యమునిచ్చిన ప్రభువా అయ్యా మంచిగా పరీక్షలు రాయటానికి కార్యం జరిగించి ప్రతి ఒక్కరూ విజయం పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. అయ్యా గొప్ప కార్యాలు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా మరి మనం ప్రార్థన చేద్దాం. మరి ప్రేమ్ కుమార్ కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రేమ్ కుమారు మరి ఈరోజు ప్రత్యేకంగా పదో తరగతి పరీక్షలు రాయటానికి సిద్ధపడుతున్నాడు.
దేవుడు తోడై ఉండి గొప్ప కార్యం జరిగించినట్లు ప్రేమ్ కుమార్ కొరకు ప్రార్థన చేద్దాం. దయచేసి లైవ్లో పాల్గొంటున్న వారు లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ లైవ్ అనేది ఇంకా అనేకులకు చేరుతుంది. మీరు సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీరు మరి మీరు ప్రత్యేకంగా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. దేవుని మహాకృపను బట్టి మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ప్రేమ్ కుమార్ కొరకు ప్రార్థన చేద్దాం. ఇంకా చదువుకుంటున్న బిడ్డలు, ఈ ఈ రోజు నుండి పరీక్షలు రాస్తున్న వారు, లైవ్ చూస్తున్న వారిలో ఎవరైనా ఉంటే మీరు ప్రత్యేకంగా కామెంట్స్ పెట్టండి. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, ప్రత్యేకంగా ప్రేమ్ కుమార్ కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. నీ కృప తోడుగా ఉంచండి. ప్రేమ్ కుమార్ను బలపరిచి ఆశీర్వదించండి అయ్యా. నీకే స్తోత్రములు. మంచి జ్ఞానమును దయచేయండి, జ్ఞాపక శక్తిని దయచేయండి. ప్రత్యేకంగా నా ప్రభువా, ఈరోజు తండ్రి మరి పదో తరగతి పరీక్షలు అయ్యా తను వ్రాయటానికి మీ కుమారుడు సిద్ధపడి ఉన్నాడు. బలపరచండి అయ్యా. భయమును ఆందోళన తొలగించండి. ధైర్యము నా కుమారుడికి మీరు ప్రసాదించండి అయ్యా. నీకే స్తోత్రములు అయ్యా. నీ కృప ద్వారా అయ్యా అయ్యా బలపరిచి నా ప్రభు గొప్ప కార్యం మీరు జరిగించండి అయ్యా. ఎలాంటి భయము ఆందోళన లేకుండా నా ప్రభు కార్యము జరిగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా తండ్రి, పదో తరగతి చదువుతున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. పరీక్షల్లో గొప్ప విజయం సాధించినట్లు కార్యం జరిగించండి ప్రభువా. ప్రేమ్ కుమార్కి విశేషమైన నీ కృప తోడుగా ఉంచి అయ్యా గొప్ప కార్యాలు మీరు జరిగించండి అయ్యా. తండ్రి విజయం సాధించినట్లు నా ప్రభువా అయ్యా కార్యంతో నింపమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అన్ని విషయాల్లో తోడుగా ఉండి సహాయం చేసి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా మనం దేవుని సన్నిధిలో మరి ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి దేవుడు కృపనిచ్చారు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. Praise the lord. హల్లెలూయా. మరి దేవుడు విజయము దయచేయగలిగిన దేవుడు, రాజులకు విజయము దయచేసిన వాడు ఆయనే. దేవుని మహాకృపను బట్టి మరి ప్రతి విషయంలో కూడా జయ జీవితాన్ని ఆయన కలగచేయగలిగిన దేవుడు. కీర్తనాకారుడు అంటారు పద్దెనిమిదవ కీర్తనలో, నీ సహాయం వలన నేను చూడండి సైన్యమును జయింతును, నీ సహాయం వలన నేను ప్రాకారం దాటుదనని చెప్పి అంటాడు. దేవుని సహాయం వలన దేవుడు తోడుగా ఉంటే మనం ప్రాకారాన్ని దాటగలుగుతాం, సైన్యమును జయించగలుగుతాం. మరి ప్రతి పరీక్షల్లో కూడా దేవుడు తోడై ఉండి విజయము ప్రసాదించాలి అంటే మనం ప్రత్యేకంగా ప్రార్థన చేసుకోవాలి, మంచిగా చదువుకోవాలి, దేవుని కృపలో మనం నిలిచి ఉండాలి. అప్పుడు సర్వశక్తి కలిగిన దేవుడు ప్రతి విషయంలో తోడుగా ఉండి గొప్ప కార్యములు ఆయన జరిగిస్తాడు. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, మరొక అంశం కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి ప్రత్యేకంగా మనం చూస్తే ఈరోజు చాలామంది యవనస్తులు పదో తరగతి పరీక్షలు రాయడానికి సిద్ధపడుతున్నారు. దేవుడు వారికి తోడుగా ఉండి దేవుడు క్షేమాధారం కలగజేసి సురక్షితంగా క్షేమంగా దేవుడు నడిపించినట్లు, గొప్ప కార్యం ప్రభు జరిగించినట్లు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప కార్యం జరిగించినట్లు ప్రార్థన చేద్దాం. దేవుని మహాకృపను బట్టి ప్రార్థన వలన మనం దేవుని కృపను మనం పొందుకోగలుగుతామండి. దేవుని సన్నిధిలో మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మరి మీరు ప్రార్థన అవసరం ఉన్నవారు కామెంట్ పెట్టండి. కామెంట్ మీరు పేరు పెట్టినా సరే మీ పేరు మిమ్మల్ని గురించి ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తాం. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయండి ప్రియమైన దేవుని వారులారా. మీరు లైక్ చేయటం వల్ల ఈ లైవ్ అనేది ఇంకా అనేకులకు చేరుతుంది. ప్రత్యేకంగా సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయటం వలన మన ఛానల్ ఇంకా ముందుకు పోవటానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా కనుక మీరు సహకరించవలసిందిగా మనం చేస్తున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. మరొక అంశం కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మరి ఈరోజు ప్రత్యేకంగా పదవ తరగతి ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడు తోడుగా ఉండి గొప్ప కార్యం జరిగించినట్లు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, ఈరోజు పదవ తరగతి పరీక్షలు రాస్తున్న ప్రతి ఒక్కరికి నీ కృప తోడుగా ఉంచండి అయ్యా. ఆశీర్వదించండి, బలపరచండి. నూతనమైన కృపనిచ్చి బలపరిచి నా ప్రభువ మంచి జ్ఞాపక శక్తినివ్వండి. ఎలాంటి భయము ఆందోళన అయా తండ్రి లేకుండా అయా తండ్రి ప్రతి ఒక్కరు కూడా మంచిగా పరీక్షలు రాయటానికి సహాయం చేయండి. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పెట్టుబడి పెట్టి డబ్బు ఖర్చు పెట్టి చదివించిన పరిస్థితులు ఉన్నాయి. అయ్యా తన తల్లిదండ్రుల యొక్క ఆశయాలు నెరవేర్చే బిడ్డలుగా యవనస్తులు ప్రత్యేకంగా తల్లిదండ్రులను సన్మానిస్తూ నీ కృపలో ఫలించినట్లు కార్యం జరిగించండి అయ్యా తండ్రి. మరి ప్రత్యేకంగా ఎగ్జామ్స్ పరీక్షలు రాస్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండి ఆశీర్వదించి కార్యం జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి మనం ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి దేవుడు విలువైన కృపనిచ్చారు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయటం వలన ఈ లైవ్ అనేది ఇంకా అనేకులకు చేరుతుంది. ఇద్దరే చేశారు లైక్, ఇరవై ఒక్క మంది చూస్తున్నారు. దయచేసి మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ లైవ్ అనేది ఇంకా అనేకులకు చేరుతుంది.
ప్రత్యేకంగా కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ మాకు కావాలి. మన యూట్యూబ్ ఛానల్ ముందుకు పోవాలి అంటే, మన యూట్యూబ్ ఛానల్ ఇంకా చూడండి వృద్ధి కావాలి అంటే మీ యొక్క సపోర్ట్ చాలా అవసరం. మేము ప్రత్యేకంగా మీ నుండి మేము ఆశించేది మీరు ప్రత్యేకంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటమేనండి. దేవుని మహాకృపను బట్టి మీరు ఈ సపోర్ట్ మీరు అందించవలసిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని మహాకృపను బట్టి ప్రత్యేకంగా మరొక అంశం కొరకు ప్రార్థన చేద్దాం. మరి యవనస్తులు అనేకమైన మత్తు పదార్థాలకు బానిసలైపోతున్నారు. చదువుకోవలసిన స్థితిలో యవన బిడ్డలు అనేకమైన మత్తు పదార్థాలకు బానిసలైపోయి చదువులో వెనకబడిపోయి వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. యవనస్తులను దేవుడు దర్శించి ముట్టుకొని గొప్ప కార్యం జరిగించినట్లు యవనస్తుల కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలయ్యా. యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. నీ కృప తోడుగా ఉంచి అన్ని విషయాలు బలపరిచి గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా. అయ్యా తండ్రి, అనేకమైన మత్తు పదార్థాలకు, డ్రగ్స్, అయ్యా తండ్రి మాదక ద్రవ్యాలకు బానిసలైపోయి గంజాయి, అయ్యా తండ్రి రకరకాలుగా నా ప్రభువా యవనస్తులు అనేకమైన వాటికి బానిసలైపోయి వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు తండ్రి. దర్శించండి, గొప్ప కార్యాలు జరిగించి సహాయం చేయండి అయ్యా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, యవన బిడ్డలను స్థిరపరచండి, మత్తు పదార్థాలను విడిపించండి. మంచిగా చదువుకొని యవనస్తులు తండ్రి తల్లిదండ్రులకు అయ్యా తండ్రి ఆదర్శనీయంగా, తల్లిదండ్రులకు అయ్యా తండ్రి ప్రయోజనకరమైన బిడ్డలుగా యవన బిడ్డలు నిలబెట్టి ఆశీర్వదించి కార్యం జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి దేవుడు విలువైన కృపనిచ్చారు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. Praise the Lord, praise the Lord. ఈ సమయంలో దేవుని మహాకృపను బట్టి మనం మరొక అంశం కొరకు ప్రార్థన చేద్దాం. తెల్లవారుజామున మరి ప్రత్యేకంగా మన subscribers కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి మన ఛానల్కు సపోర్ట్ చేస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు నిశ్చయముగా ఆశీర్వదించి కృపతో నింపి కాపాడినట్లు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, విలువైన నీ కృప తోడుగా ఉంచి గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా.
అయ్యా తండ్రి ప్రత్యేకంగా అయ్యా తండ్రి Krupanidhi ministries అయ్యా nandigama అనే ఛానల్ను తన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి అయ్యా. అయ్యా మా యొక్క subscribers దీవించిన తండ్రి, అయ్యా వారికి తోడుగా ఉండండి. వారు చేస్తున్న పనుల్లో ప్రయాణాల్లో అయ్యా తండ్రి దీవెన ఆశీర్వాదం కలగజేయండి ప్రభువా. అయ్యా ఉన్నతమైన కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. శ్రేష్టమైన మేలులతో నింపండి అయ్యా, నీకే స్తోత్రములు ప్రభువా. అయ్యా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి అయ్యా బలపరిచి ఆశీర్వదించండి అయ్యా. నీ సన్నిధి తోడుగా ఉంచి కార్యం సఫలం చేయండి అయ్యా. నీకు వందనాలు అయ్యా. నీ సన్నిధి కాంతి తోడుగా ఉంచి ఆశీర్వాదకరంగా అయ్యా ప్రగతి పదములు నడిపించి మహిమ పొందమని అయ్యా తండ్రి మా యొక్క subscribers అందరిని కూడా దీవించి అయ్యా వారిని ఆశీర్వదించండి అయ్యా. మా కుటుంబ సభ్యులందరినీ కూడా నా ప్రభువ అయ్యా తండ్రి ప్రత్యేకంగా మేము ఎక్కడ వారము ఎచ్చటి వారము అయ్యా తన లైవ్లో పరిచయం అయ్యి అయ్యా లైవ్లో నా ప్రభు ప్రత్యేకంగా సబ్స్క్రైబ్ చేసిన ప్రభువ అయ్యా తన కృపాన్ని తన కుటుంబంలో చేరిన ప్రభువ అయ్యా నడుస్తున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి క్షేమాధారం కలగజేసి బలపరిచి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా, యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా, అద్భుతమైన నీ ఆదరణే ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నన్ను నీడగా నడిపించెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ప్రత్యేకంగా మనం ప్రార్థన చేద్దాం. తిమోతి గారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. తిమోతి గారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. వారి యొక్క కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి గర్భఫలం కొరకు మనం ప్రార్థన చేద్దాం. గర్భఫలం దేవుడిచ్చి ఉన్నతమైన కృపతో దేవుడి నింపునట్లు, దేవుడు గొప్ప ఘనమైన కార్యం ప్రభు జరిగించినట్లు ప్రత్యేకంగా తిమోతి గారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, తిమోతి గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. నిశ్చయముగా బిడ్డలను ఆశీర్వదించండి, ఉన్నతమైన కృపతో నింపండి అయ్యా.
గర్భఫలము అయ్యా నీవిచ్చు బహుమానం అయ్యా. వారి కుటుంబాన్ని దర్శించి గర్భఫలం ఇచ్చి మేలుతో తృప్తిపరచిన తండ్రి అయ్యా దర్శించండి. వారి జీవితంలో ఉన్న ప్రతి దుఃఖమును కొట్టివేసి ఆనందముతో నింపండి, సంతోషముతో నింపండి అయ్యా. నీకే స్తోత్రములు అయ్యా. గర్భఫలం ప్రసాదించండి, గర్భఫలం దయచేయండి అయ్యా. నీకు వందనాలు. బిడలి బిడలి ఎడల కృపచూపండి తండ్రి. వారి కుటుంబానికి సహాయం చేయండి ప్రభువా. తిమోతి గారి కుటుంబాన్ని ఆశీర్వదించి మేలుతో నింపి అయ్యా గర్భఫలం ఇచ్చి ఆశీర్వదించండి తండ్రి. అయ్యా నీకే స్తోత్రములు తండ్రి. ప్రతి ఆటంకాలను, చీకటి ప్రభావాలను తొలగించండి. యేసు నామములో వారికి కృప కలుగునుగాక. గర్భఫలం ఇచ్చి మేలుతో తృప్తిపరిచి వారి పనులను, వారు చేస్తున్న ప్రయాణాలను దీవించి వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి ఆశీర్వదించమని, బలపరచమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. క్రైస్తవ తిమోతి గారి వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. మరి ప్రత్యేకంగా తిమోతి గారి కుటుంబాన్ని దేవుడు దర్శించి ఆశీర్వదించి గర్భఫలం ఇచ్చి దేవుడి మేలుతో తృప్తిపరిచి గొప్ప కార్యం జరిగించినట్లు దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సరే, మంచిది. దేవుని మహాకృపను బట్టి ప్రియమైన దేవుని వార్లారా, మనం మన భారతదేశం కొరకు మనం ప్రార్థన చేద్దాం. మన భారతదేశంలో ఆయా భాషలు మాట్లాడేవారు ఉన్నారు. దేవుడు దర్శించి ఆశీర్వదించినట్లు మనం ప్రార్థన చేద్దాం. తిమోతి గారు వందనాలండి. మేము మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మనం మన భారతదేశం కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. దేవుడు అన్ని విషయాలు ఆశీర్వదించినట్లు, క్షేమాన్ని దేవుడు కలగజేయనట్లు మన భారతదేశం కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, నీకు వందనాలయ్యా. మా భారతదేశం కొరకు ప్రార్థన చేస్తున్న నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. మా భారతదేశంలో ఆయా భాషలు మాట్లాడేవారు ఉన్నారు, ఆయా జాతుల వారు ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని దర్శించి క్షేమాధారం కలగజేసి అయ్యా తండ్రిని కృపలో ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అన్ని విషయాలు తోడుగా ఉండి ఆరోగ్యం ఇచ్చి ఆశీర్వదించి ప్రతి ఒక్కరిని మేలుతో నింపి ఆశీర్వదించమని, నాయకులను అధికారులను కూడా మీ స్వాధీనంలో ఉంచుకుని వారికి క్షేమాధారం కలగజేసి బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రత్యేకంగా మనం చివరిగా మరొక అంశం కొరకు మనం ప్రార్థన చేద్దాం.
మనం ప్రత్యేకంగా చూస్తే మరి ఈరోజు పదో తరగతి పరీక్షలు రాస్తున్న బిడ్డలు ఉన్నారు. వారి ఎడల దేవుడు కృప చూపి గొప్ప కార్యం జరిగించినట్లు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, పదో తరగతి పరీక్షలు రాస్తున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మేలుతో నింపండి, ఆశీర్వదించండి అయ్యా తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా క్షేమంతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. క్షేమాధారమై ఉండి బలపరచండి. ధైర్యమును, శక్తిని, బలమునిచ్చి కాపాడండి ప్రభువా. ప్రతి ఎగ్జామ్స్లో తోడుగా ఉండి ఆశీర్వదించండి తండ్రి. అయ్యా మేలుతో నింపండి అయ్యా. పదో తరగతి పరీక్షల్లో గొప్ప విజయం ప్రతి ఒక్కరు పొందుకుందురుగాక. గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా. ఎవరిలో కూడా భయము, ఆందోళన లేకుండా ప్రశాంతంగా నా ప్రభు పదో తరగతి పరీక్షలు రాయటానికి నీ కృప దయచేసి ఆశీర్వదించి కార్యం జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని వార్లారా, దేవుని మహాకృపను బట్టి ప్రత్యేకంగా మరి మీ కొరకు ప్రార్థించడానికి మేము సిద్ధముగా ఉన్నాం. లైవ్లో పాల్గొంటున్న వారు మీ ప్రార్థన అవసరతలు మీరు మాకు తెలియపరచండి. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. దేవుని మహాకృపను బట్టి ఇక తెల్లవారుజామున ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి దేవుడు కృపనిచ్చారు. దేవుడు మనకు తోడై ఉండి నడిపిస్తూ ఉన్నారు. ఆయన మనకు తోడై ఉండి నడిపించకపోతే మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. దేవుడు మనకు ఈ తెల్లవారుజామున ప్రార్థించే కృపనిచ్చారు. ఈ ఉదయకాల సమయంలో మనం ప్రత్యేకంగా ప్రార్థన చేయటం చాలా గొప్ప ఆశీర్వాదకరం అండి. ప్రత్యేకంగా ప్రియమైన దేవుని వార్లారా, మనం ప్రార్థన చేసుకుందాం. దేవుని మహాకృపను బట్టి మనం ప్రార్థనలో ఏకీభవించుదాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రత్యేకంగా లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాం, దీవించి మేలుతో నింపండి. ప్రతి ఒక్కరికి నీ సన్నిధి కాంతి తోడుగా ఉంచి ఆశీర్వదించి బలపరిచి ముందును నడిపించండి ప్రభువా. పదవ తరగతి పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ దీవించండి, గొప్ప విజయముతో నింపండి అయ్యా. అయ్యా మా యొక్క subscribers దీవించండి, కృపానిధి కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి, సంఘాన్ని, విశ్వాసులను, పరిచర్యను దీవించండి. అన్ని విషయాల తోడుగా ఉండి సహాయం చేసి బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసం నిత్యము తోడుగా ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈరోజు ప్రత్యేకంగా మీ కొరకు ప్రార్థించటానికి దేవుడు కృపనిచ్చారు. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ కొరకు మేము ప్రతిరోజు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ యొక్క ప్రార్థన అవసరతలు మీరు మాకు తెలియపరచండి. మా ఫోన్ నెంబర్ కూడా నేను మీకు తెలియపరుస్తాను. Nine one double zero five three eight nine seven eight.
ఈ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీరు ప్రత్యేకంగా మీ ప్రార్థన అవసరతలు కూడా మీరు మాకు తెలియపరచవచ్చు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. సంఘము కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తారు. దేవుడు అన్ని విషయాలు మీకు తోడుగా ఉండి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.